నమస్కారం, విజన్ టుడే న్యూస్ కు స్వాగతం.
రాజకీయాలకు అతీతంగా క్షత్రియ పరిషత్ సేవలు అందించాలని మాజీ కేంద్ర మంత్రి అశోక్ గజపతిరాజు ఆకాంక్షించారు. విజయనగరం క్షత్రియ పరిషత్ సర్వసభ్య సమావేశంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా క్షత్రియ పరిషత్ నూతన కార్యవర్గాన్ని ఎన్నుకున్నారు. నూతన కార్యవర్గంలో అధ్యక్షునిగా పెనుమత్స సీతారామరాజు, కార్యదర్శిగా సాగి సీతారామరాజు, కోశాధికారిగా గొట్టుముక్కల రామరాజు ఎన్నికయ్యారు. ఉపాధ్యక్షుడిగా సత్యనారాయణరాజు, ఇందుకూరి వెంకటపతిరాజు, పూసపాటి అప్పలనరసింహరాజు, పెనుమత్స వెంకట శ్రీధర్ ఎన్నికవ్వగా, సహాయ కార్యదర్శిగా KRK Raju, SSS VRM Raju, GSN Raju, Kakarlapudi Ajay Mohan ఎన్నికయ్యారు. కార్యవర్గ సభ్యులుగా మరికొంతమందిని ఈ సందర్భంగా పరిషత్ సభ్యులు ఎన్నుకున్నారు.
కార్పొరేషన్ అయితే వచ్చింది, పైసా మాత్రం ఎక్కడ ఏ క్షత్రియ రాలేదని విషయము నేను చెప్పక్కర్లేదు. అదృష్టం ఈ క్షత్రియ పరిషత్ ఇప్పుడు ఇన్ని సంవత్సరాల తర్వాత ఒక సమస్య వచ్చింది. ఇక్కడ ఆక్యుపెన్సీ తగ్గుతా ఉంది. బహుశా మనము అందరు కలిసికట్టుగా నిర్మించిన ఈ భవనము ఒక తెల్ల ఏనుగు కాకుండా ఉండాలని ఒక ప్రతిపాదన పెట్టారు. నాకైతే సంతోషంగా ఉంది.